దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా మార్చి 24వ తేదీ సోమవారం ఉదయం శ్రీ పాత మంగళగిరి పద్మశాలి సంఘం తరపున శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లకు చీరే సారే పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం వేడుకగా జరిగింది. పద్మశాలి కుల బాంధవులు, కమిటీ సభ్యులు కుటుంబ సమేతంగా పాత మంగళగిరి శ్రీ భావనారాయణ స్వామివారి దేవస్థానం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించి ఊరేగింపుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానానికి చేరుకున్నారు.
రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. పేదవారినాదరించి సేద తీర్చువాడవని, పేదవారినాదరించి సేద తీర్చువాడవని, సిరులదేవి శ్రీలక్ష్మి హృదయాని వాసివని నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవా, నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవ, సకల లోక పాలిత సర్వజనుల పూజిత, సకల లోక పాలిత సర్వజనుల పూజిత రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవ, వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవ, మనుజలోక పాలన మధురగాన శోధన, మనుజలోక పాలన మధురగాన శోధన రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగ
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ప్రతి సంవత్సరం కూడా శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పాత మంగళగిరి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారికి లక్ష్మీదేవి అమ్మవార్లకు కూడా పట్టు వస్త్రములు, అలాగే అమ్మవారికి పట్టు చీర, చీర శార కార్యక్రమం పాత మంగళగిరి నుంచి చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మేము రథసప్తమి అయిన తర్వాత భావనాథ స్వామివారి కళ్యాణం ఘనంగా చేసుకొని ఆ తరువాత శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారికి అందించడం జరుగుతుంది. మరి మేము మొదటగా 2020 సంవత్సరంలో తిరుపతిలో శ్రీ తిరుచానూరులో అమ్మవారికి అందించడం జరిగింది. తదుపరి లక్ష్మీనరసింహ స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చీరేశార కార్యక్రమం మా యొక్క సంఘం తరపున ఘనంగా అందించడం జరుగుతుంది. మా కమిటీ సభ్యులు అలాగే పాత మంగళగిరి వాసులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొని స్వామివారి దర్శించుకొని స్వామివారి కృప మంగళగిరి పట్టణ ప్రాంత వాసులందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మేము ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి పద్మశాలి అంటే కూడా చాలా గౌరవంగా ఉన్నతంగా జీవించే కులం అండి. మరి నేత వస్త్రాన్ని ధరించి అందరికి కూడా మానవాళి అందరికి కూడా తమ యొక్క గౌరవాన్ని మానాన్ని కాపాడే వస్త్రాన్ని బహుకరించిన భావనా స్వామి వారి వంశస్థులు మేమందరం కూడా. అలాగే సిరికి పుట్టింటి వారము, అలాగే హరికి అత్తింటి వారము, అది నానుడి. మరి భావనా స్వామివారి వంశాంకురమైనటువంటి వంశస్థులు మేమందరం కూడా లక్ష్మీ నరసింహ స్వామి వారికి, ఆ యొక్క రాజ్యలక్ష్మి అమ్మవారికి మరి మేము ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా పాత మంగళ నుంచి ఈరోజు సుమారుగా 81 పళ్ళేలతో మరి పట్టు చీర, స్వామివారికి పట్టు వస్త్రాలు, పంచెలు, అలాగే వివిధ కాయలు, పండ్లు, పూలు, అలాగే తీపి పదార్థాలు, స్వామివారి గాలిగోపురం నమూనా, రథం నమూనా, అలా స్వీటు పదార్థాలు అన్నీ కూడా తీసుకొని సుమారుగా పండ్లు, పూలు, కాయలు, పత్రాలు, అన్ని రకముల విధములైనటువంటి సామాగ్రి అంతా పూజా సామాగ్రి కూడా పసుపు కుంకుమలతో కలుపుకొని తీసుకొని స్వామివారికి ఈరోజు సమర్పించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొని స్వామివారి దర్శించుకొని స్వామివారి కృప అందరికీ కలగాలని కలిగజేయడం కోసం పాత మంగళ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై భద్రావతి సమేత భావనాథ స్వామికి జై భద్రావతి సమేత భావనాథ స్వామికి జై భద్రావతి సమేత భావనాథ స్వామికి
జై. జై. జై.
మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని నీ దరికి చేరేము పానకాన్ని పోసేము నీ దరికి చేరేము, పానకాన్ని పోసేము పాలించరావయ్యా పానకాల నరసింహ, పాలించరావయ్యా పానకాల నరసింహ, రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము.
ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము మంగళాద్రి శిఖరము మహాపుణ్య క్షేత్రము.